Hi guys, welcome hello guys, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. తమ్మేలు చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా ఈరోజు ఏ వీడియోనో. సో మనము మన ఇన్ డాలర్లో ఉన్న అమౌంట్ని మన ఇండియన్ రూపీస్ కరెన్సీలో ఎలా క తీ చూసుకోవచ్చు అనేసి నేను ఇవాళ చూడు చూ చూడాలని చూపించాలనుకుంటున్నా వీడియోలో. సో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది, ఓకేనా? నాలాంటి కొత్తగా యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకి ఇది చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఎవరైనా కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే గివప్ ఇవ్వకుండా అలాగే కంటిన్యూ చేయండి. మధ్యలో స్కిప్ చేస్తే ఇంకా మనకి వాచ్ వాచ్ అవర్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో ఎందుకు చెప్తున్నానో మీరే అర్థం చేసుకోండి. సో నేనైతే టూ ఇయర్స్ బ్యాక్ రన్ చేశాను. దాన్ని ఇంకా అలాగే గివప్ ఇచ్చేసి ఎందుకులే మనకెందుకు వ్యూస్ వస్తాయి, సెలబ్రిటీస్ కాదు కదా, మనకు అవసరమా ఇదంతా అనేసి నేను నేను వదిలేద్దాము అనేసి అనుకున్నాను. కానీ నాకు జస్ట్ టూ మంత్స్ బ్యాక్ నుంచి ఒక బ్రే మెదడుకి ఒక థాట్ వస్తుంది, ఖాళీగా ఉంటున్నా నేను ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలి అనేసి. సో ఏం చేయాలి అని అంటే యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తే బాగుంటుంది, అది పెట్టుబడి లేని బిజినెస్ కదండి. సో దాంట్లో మనం ఏమన్నా రూపాయి పెడతామా? వన్ రూపీ కూడా పెట్టాము. మనం వన్ రూపీ లే పెట్టకుండా చేసే బిజినెస్ అంటే యూట్యూబ్ ఛానలే అండి. నాకు తెలిసి మనకున్న టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి యూట్యూబ్ ఛానల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఫర్ లేడీస్కి, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి. సో నాకు వేరే వర్క్ ఉంది, కానీ ఆ వర్క్ చేసుకుంటూ ఈ వర్క్ చేయాలి అనేసి నేను ఫిక్స్ అయిపోయా. సో దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తాను. మానిటైజేషన్ అయిపోయే వరకు నేనైతే వదలనే వదలను యూట్యూబ్ ఛానల్ని. సో మీరు కూడా అలాగే చేయండి. All the best. నేను వాచ్ మనకి అమౌంట్ ఎంత వచ్చినాయో అది ఒకసారి చూపిస్తాను, చూడండి. చూడండి, ఫస్ట్ మనము యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేద్దాము. యూట్యూబ్లోకి వెళ్ళ వెళ్ళగానే మన లోగో ఉంది కదా, అంజలి ఛానల్, అంజలిస్ ఛానల్ ఉంది కదండి. అంజలిస్ ఛానల్ కింద మేనేజ్ వీడియోస్ అని వస్తుంది. దాని పక్కన పెన్సిల్ సింబల్ ఉంది కదా, పెన్సిల్ సింబల్ని ఓపెన్ చేద్దాము. ఇక్కడ third one name Anjali's channel, handle, channel U R L అని ఉంది కదా, అక్కడ ఛానల్ యూఆర్ఎల్ కాపీ చేసుకుందాము. అంటే జస్ట్ టచ్ చేయండి, అది కాపీ అయిపోతుంది. ఇగో ఇక్కడ కాపీ అవుతుంది, ఇది ఇలాగే ఉంటుంది, దాన్ని ఏం చేయకండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాము అని అంటే మనకి వైటీ టూల్ ఉంటుంది కదండి, వైటీ టూల్కి వెళ్ళిపోదాము. వైటీ టూల్ ఎక్కడ ఉంటుంది? ప్లే స్టోర్లో ఉంటుంది. సో ప్లే స్టోర్లో ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్లో వైటీ వైటీ టూల్ అనేసి వైటీ టూల్ అనేసి ఒకసారి టైప్ చేయండి. వైటీ టూల్ యాప్ నాకైతే ఉంది ఆల్రెడీ వైటీ టూల్, మీకు లేకపోతే ఓపెన్ చేయండి. ఓపెన్ చేయండి. ఇక్కడ ఓపెన్ అని ఉంది, నాకు ఉంది, ఇన్స్టాల్డ్ అయి ఉంది కాబట్టి నేను ఓపెన్ చేస్తున్నాను. జస్ట్ ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేయగానే ఇక్కడ మనం చేసాంగా కాపీ, అక్కడ మన ఛానల్ యూఆర్ఎల్ ఇగో ఇక్కడ జస్ట్ టచ్ చేయండి. కింద enter video or channel U R L go అని ఉందా, అక్కడ జస్ట్ ఇట్లా టచ్ చేయగానే ఇక్కడ మన కీబోర్డ్ ఉంది కదా, కీబోర్డ్ కీబోర్డ్ మీద హెచ్టిటిపిఎస్ ఇలా ఉంది కదా symbol double double dot U dot అని, దీన్ని టచ్ చేయగానే ఇది ఇక్కడ కాపీ అవుతుంది. కాపీ అవ్వగానే దీన్ని పేస్ట్ సారీ పేస్ట్ ఇక్కడ పేస్ట్ అవుతుంది. దాన్ని గో అని చేయండి. గో అని చేయగానే మనకి ఇగో చూడండి అంజలిస్ ఛానల్ అని ఉందా, దీనిలో నాకు ఎంత వ్యూ ఉంది, నాకు ఎన్ని వీడియోస్ చేశాను, నా సబ్స్క్రైబర్లు ఉంది కదా. దాని కిందికి రాగానే ఇగో estimated total earnings by channel dollar one, అంటే వన్ వీడియో ఇది నాది. ఓన్లీ యావరేజ్ ఎర్నింగ్ పర్ ఒక్క వీడియోకి నాకు సెవెన్ సిక్స్టీ నైన్ డాలర్స్ అని వచ్చింది. Total estimated earnings dollar seven sixty nine. So దీన్ని మనము ఈ కరెన్సీని ఈ కరెన్సీని మనము ఇండియన్ కరెన్సీలో చేంజ్ చేయాలి. అంటే మనకి తెలియదు కదా. సో మనం ఒకసారి గూగుల్ని అడుగుదాం గూగుల్ని అడుగుదాం ఒకసారి. గూగుల్ క్రోమ్కి వెళ్ళండి. దీన్ని ఇట్లాగే ఇంకా గూగుల్కి వెళ్ళిపోండి. మళ్ళీ ఇలాగే గూగుల్ ఓపెన్ చేయగానే ఇక్కడ గూగుల్ ఓపెన్ చేయగానే ఇక డాలర్ టైప్ చేయండి. డాలర్ సెవెన్ సిక్స్టీ నైన్ నాకు వచ్చిన అమౌంట్ సెవెన్ సిక్స్టీ నైనా ఎంత ఉంది, seven sixty nine seven sixty nine in currency, Indian currency, in in Indian in Indian currency అని టైప్ చేయండి. లేకపోతే dollar seven sixty nine in Indian rupees రూపీస్ అని టైప్ చేయండి, మనకి చూపిస్తుంది amount. Dollar seven sixty nine in Indian rupees. Net అయిపోయిందా?
నెట్ అయిపోయింది. ఇక వీడియో తీసు తీయలేము. తర్వాత తర్వాత.
Dollar seven sixty nine in Indian rupees అని పెట్టగానే నాకు వచ్చిన amount sixty seven thousand seventy nine rupees sixty four paisa వచ్చింది. చూసారా? అంటే ఎస్టిమేటెడ్ అవి, యాక్చువల్లీ ఐఎన్ఆర్ అంటారు కదా, అప్రాక్సిమేట్లీ ఐఎన్ఆర్ సిక్స్టీ సెవెన్. కానీ ఇండియన్ రూపీస్లో ఎంత చూపిస్తుంది? Sixty six thousand six forty three point forty six paisa. So Indian rupee వచ్చిందా? సో మనకి మనము ఎన్ని వీడియోస్ చేస్తే అన్ని అమౌంట్ వస్తాయి. కానీ ఈ అమౌంట్ ఇప్పుడే రావండి, ఆఫ్టర్ మానిటైజేషన్ వస్తుంది. సో అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. నేనైతే గివప్ ఇవ్వకుండా ఛానల్ని రన్ చేస్తున్నా, మీరు కూడా అలా అలాగే చేయండి. All the best for my friends. Okay okay చూసారు కదా, మీకు అర్థమై ఉంటుంది అని అనుకుంటున్నా. నేనైతే అర్థమయ్యే విధంగానే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు గూగుల్కి వెళ్ళి ఇలా టైప్ చేయండి, dollar seven sixty nine in Indian rupees. Okay friends, ఇలాగే చేసుకోండి, ఇలాగే చూసుకోండి, మనకి ఎంత అమౌంట్ ఉందో తెలిసిపోతుంది. నాకు ఒక్క వీడియోకి మాత్రం sixty six thousand six forty three point forty six ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.